వర్కర్స్ కొనసాగుతూ ఈ రోజు ఈ దీక్షకు సంపూర్ణంగా మద్దతు కాంగ్రెస్ పార్టీ ఎస్ఈ డిపార్ట్మెంట్ జిల్లా చైర్మన్ గా సంపూర్ణంగా మద్దతు కార్మికులు చేస్తున్నటువంటి విధాన నిధానాలను అరికట్టాలని చెప్పి ప్రధానంగా ఏమంటే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి ముప్పై సంవత్సరాల నుంచి మున్సిపాలిటీ ఇంజనీరింగ్ వర్కర్స్ వాళ్ళ పనికి తగ్గంత శాలరీలు రాక వాళ్ళ కుటుంబాలు పోషించుకోలేక వారి బిడ్డలను సరిగించుకోలేక వారికి ఆర్థిక పరిస్థితులు గవర్నమెంట్ ఇచ్చే అవుట్ సోర్సింగ్ పద్ధతి దానికైనా జీతాలు సరిపడకుండా వారు నెల నెల ఏర్పడుతుంది ఎందుకంటే ఇక్కడ కదిరి మున్సిపాలిటీలో సమాన కదిరి మున్సిపాలిటీలో ఎలక్ట్రిక్స్ అనే పని కార్మికులకు సమాన పని ఇవ్వలేక రాష్ట్ర ప్రభుత్వం మమసే చేస్తుంది ఇప్పటికైనా కూడా ఈ రిజర్వ్ నిరాపేక్షకు గుర్తించే రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వీళ్ళకి రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి సన్నను గుర్తించి వీళ్ళకి సమాన పనం సమాన వేతనం ఇవ్వాలని చెప్పి మీరు కోరుతూ వీళ్ళకి సంపూర్ణంగా మద్దతు ఇస్తూ ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు పేరు పేరున అభినందనలు తెలుపుకుంటూ ప్రధానంగా మన యువకుల అమ్మగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం